ఇక్కడ చాలా మంది పుట్టక ముందే ఆయన చనిపోవడం కూడా జరిగింది. వారు కూడా ఇప్పటికి అభిమానిస్తా ఉన్నారు. ఇంకా భవిష్యత్ తరాలు కూడా ఆయన అభిమానిస్తారు అని అంటే అది కారణ జన్మలు. ఇందాక చెప్పారు, 32 సంవత్సరాల సినిమా జీవితం, 16 సంవత్సరాల రాజకీయ జీవితం. నిజంగా ఎన్ని జన్మలెత్తితే ఒకే మనిషి మరి ఎంత పేరు ప్రఖ్యాతులు ప్రపంచవ్యాప్తంగా వస్తాయో ఒకసారి మనం అందరం కూడా ఆలోచన చేయాలి. అలాంటి వ్యక్తి మరి ఈ రోజున మరి అశ్విని గారు కానీ, నిజంగా ఇందాక సుబ్బు వచ్చి కాళ్ళ మీద పడతా ఉన్నాడు, అన్నగారి రక్తం ఇక్కడ ఉంది, ఆయన పాదాలు తాకాలి అని చెప్పి వచ్చి కాళ్ళు పట్టుకున్నంటే నిజంగా ఎంత ఒకసారి ఆలోచిస్తే అన్నగారి రక్తం ఇక్కడ ఉంది అని అంటే అది నిజంగా మరి అన్నగారి రూపంలో వారు ఇచ్చిన భవిష్యత్తు తరాలు. మరి వీళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.